Hi dear students and parents, welcome back to my channel. Telangana NEET 2025కి సంబంధించిన స్టేట్ లిస్ట్ అయితే వచ్చేసింది. మరి ఆల్రెడీ మార్నింగ్ కూడా ఈ రోజు రేపు అని వీడియో కూడా పెట్టాము. మరి ఈ రోజు వాళ్ళు రిలీజ్ చేశారు. మరి మనకు ఆల్రెడీ తెలిసినట్టుగానే 686 వీళ్ళు మాత్రము ఆల్ ఇండియా టాపర్స్గా నిలిచారు. 686 మార్కులు వీళ్ళందరూ, 686 మార్క్స్ అమ్మ. ఇక్కడ ఈ డేటా వీళ్ళు తెచ్చినట్టున్నారు. Data contains roll number, NEET rank, candidate name, category, NEET score of candidate level, cut off score prescribed by NTA Delhi. మరి త్వరలో అయితే కౌన్సిలింగ్ కూడా వచ్చేస్తుందమ్మా. త్వరలో కౌన్సిలింగ్ డేట్స్ వచ్చేస్తాయి. మీరు ఈ డేట్ ప్రకారం ఏంటంటే మీ డేటా ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మరి నారాయణ యూనివర్సిటీలో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేమ్ వైజ్ ఇచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్లో అయితే నేమ్ ఇవ్వలేదు, కానీ మరి తెలంగాణలో ఈ స్టూడెంట్స్ కాకర్ల జీవన సాయి కుమారు NEET UG 2025 rank 670 rank. ఇతను తెలంగాణ ఫస్ట్గా నిలిచాడు. స్టూడెంట్స్ తెలంగాణ ఫస్ట్గా నిలిచారు. వీళ్ళు category general category, last year అయితే ఎస్టీ కేటగిరీలో ఆల్ ఇండియా మరి తెలంగాణ టాపర్గా ఎస్టీ కేటగిరీ ఇచ్చారు. ఈసారి జనరల్ వచ్చారు. ఒక ఎస్సీ స్టూడెంట్స్ అయితే ఇక్కడ మార్క్స్ కూడా ఇచ్చారు. 638కి ఎస్టీ స్టూడెంట్స్కి మార్క్స్ రావటం అయితే జరిగింది. మొత్తము మనకు చూసినట్టయితే తెలంగాణ మొత్తం మీద స్టూడెంట్స్ వీళ్ళకైతే సీట్స్ వచ్చే అవకాశం ఉంది. వీళ్ళందరూ ఏంటంటే ఇక్కడ వరకు వీళ్ళందరూ ఈ పైన వాళ్ళందరూ కూడా మరి జంపర్ కానీ ఎయిమ్స్, రకరకాల ఎయిమ్స్ ఉన్నాయి కదా మన దేశంలో. వీళ్ళందరూ ఎయిమ్స్ బ్యాచ్ అమ్మ. AIIMS, All India Institute of Medical సైన్సెస్కి వెళ్ళే స్టూడెంట్స్, జంపర్ పాండిచేరి కానీ ఇక్కడ స్టూడెంట్స్ 625. ఈసారి 670 అమ్మ. తెలంగాణలో 670 కట్ ఆఫ్, తెలంగాణ 670. కానీ they won't be here. ఇక్కడ వీళ్ళందరూ అనుకున్న విధంగా 600. ఇక్కడ మనకన్నా చూస్తున్నాం కదా, మనకి ఇక్కడ 3000 ర్యాంక్ వరకు 3000. లాస్ట్ ఇయర్ 3000 నుంచి స్టార్ట్ అయ్యింది. Osmania medical college, Gandhi medical college 3000 ఉంది. ఇక్కడ NEET rank okay. ఇక్కడ చూసినట్టయితే మీరు లాస్ట్ ఇయర్ ఇక్కడ వరకు అందరు కూడా ఆల్ ఇండియా కోటా కింద వెళ్ళిపోయే స్టూడెంట్స్. ఇక్కడ నుంచి 3000 నుంచి మనకి తెలంగాణలో వస్తారమ్మా. తెలంగాణ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ జిఎంసీలు కానీ, Gandhi medical college, ESI medical కాలేజీలో వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ నుంచి స్టూడెంట్స్ అందరు వస్తారు. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. 3000 ఇక్కడ నుంచి 3000 అన్నా కదా. ఇక్కడ కట్ ఆఫ్ మార్క్స్ ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతారంటే 583 నుంచి అయితే తెలంగాణలో స్టార్ట్ అవుతారు. 583 మార్కులు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ తెలంగాణ కాలేజీల్లో మరి సీట్స్ పొందే అవకాశం. 583 నుంచి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ పేజీ 792 పేజీలు ఉంది డేటా. ఇక్కడ వచ్చేస్తారు 593. ఇక్కడ వీళ్ళందరికీ సీట్స్ వస్తాయి. 500 వచ్చిన వాళ్ళందరికీ సీట్స్, వీళ్ళకు ఈ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు, ఈ మార్క్స్ వచ్చిన వాళ్ళందరికీ సీటు వచ్చే అవకాశం. 500 బ్యాచ్ వాళ్ళందరికీ తెలంగాణలో సీటు వస్తాయి, దానిలో నో ప్రాబ్లం. ఇక్కడ 600 వాళ్ళకి కూడా వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. 600, 400, 400 చేంజెస్ వాళ్ళకి కూడా, వీళ్ళకి మాత్రం MBBS సీట్స్ వస్తాయి. ఇక్కడ 6,000, ఇక్కడ వీళ్ళకి 66,000, 666 వరకు వీళ్ళందరికీ వచ్చేస్తాయి. ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. 479, 77 వీళ్ళందరికీ సీట్స్ వచ్చేస్తాయి తెలంగాణలో. Category wise SC, suppose SC students ఉన్నారు, 473 ఈజీగా వచ్చేస్తాయి, దానిలో ఇబ్బంది ఏం లేదు. 466, 66, 450 వరకు ఓసీలో మనం చెప్పొచ్చు. తెలంగాణలో 460 సపోజ్ అంటే 1,00,000 ర్యాంక్ అమ్మ, 1,00,000 ర్యాంక్ వరకు మీకు ఇక్కడ అవకాశం అయితే ఉంది. మరి స్టూడెంట్ చూసినట్టయితే నోవా కాలేజీలో 2 లక్షల వరకు కూడా మీకు ఛాన్స్ ఉందమ్మా. 2 లక్షలు వచ్చినా కానీ ఈడబ్ల్యూఎస్ 2 లక్షలకు కూడా ఇక్కడ ఛాన్స్ ఉండేది, అవకాశం ఉంది. ఓసీ పిల్లలకి 2 లక్షలకు కూడా మరి ఛాన్స్ ఉంది. 1,95,000 అంటే 2 లక్షల వరకు కూడా వీళ్ళకి ఛాన్స్ ఉండే అవకాశం ఉంది. వీళ్ళందరికీ సీట్స్ వస్తాయమ్మ. ఎందుకంటే లక్ష, మరి ఓసీ పిల్లలకు కూడా 2 లక్షల వరకు కూడా last year NEET rank, NEET UG rank 2 లక్షలు వచ్చినా కానీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. 1,80,000 వీళ్ళందరికీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. వచ్చేస్తే ఇబ్బంది ఏమీ లేదు. 1,23,000, 1,50,000 వీళ్ళందరికీ సీట్స్ వస్తాయి అమ్మాయి. 1,00,000, 1,10,000, 2 లక్షల దాకా మరి ఓపెన్లో 447 మార్క్స్ ఇవన్నీ వీళ్ళందరికీ సీట్స్ వచ్చే అవకాశం అయితే పుష్కలంగా కనపడుతుంది ఇక్కడ. 2 లక్షలు. మీరు ఇది ర్యాంక్ పట్టించుకోండి, తెలంగాణ స్టేట్ ర్యాంక్ మనకు అనవసరం. Just all India rank base చేసుకుని మనకి ఆల్ ఇండియా కోట ఏఐకని కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ MBBS సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ దాకా స్టూడెంట్స్ 2 లక్షల దాకా కూడా వచ్చేస్తున్నాయి. ఇక్కడ దాకా 2 లక్షల దాకా కూడా మనకి సీట్స్ వచ్చేస్తున్నాయి. 2 లక్షలు చేంజ్ అయినా కూడా వచ్చేసే అవకాశం అయితే ఉంది. బీసీఏ ఇక్కడ 2 లక్షలు, 398, 390. ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే ఎస్సీ స్టూడెంట్స్కి అయితే నోవాలో 3 లక్షల వరకు అయితే ఛాన్స్ ఉందమ్మా. 3 లక్షలు వచ్చినా కానీ ఇక్కడ 3 లక్షల వరకు కూడా ఛాన్స్ ఉంది. మరి ఎస్సీ స్టూడెంట్స్ అయితే 3 లక్షలకు కూడా ఛాన్స్ ఉంది. 3 లక్షలు, 3 లక్షల ర్యాంకు, 3 లక్షల ర్యాంక్ అంటే వీళ్ళకి ఎంత రావాలో చూద్దాం మనం ఒకసారి. ఎన్ని మార్క్స్ వస్తే వస్తుంది 3 లక్షలు.
వీళ్ళందరికీ 380 వచ్చినా కానీ ఎస్టీ స్టూడెంట్స్కి వీళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంది 380. మరి వీళ్ళకి కొద్దిగా డౌట్ ఏమో, జనరల్గా డౌటు. ఇక్కడంతా రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి అందరికి వచ్చే అవకాశం 380, 390, 350 నుంచి రిజర్వ్ క్యాండిడేట్స్కి వచ్చే అవకాశం 255, మరి అదేవిధంగా 260. వీళ్ళందరికీ రిజర్వేషన్ స్టూడెంట్స్కి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 268 కూడా 2 లక్షలు, ఈ విధంగా 2,70,000. ఇంకా అంటే 368 మార్కులు. ఒక మార్క్కి ఎంత ర్యాంక్ ఉందో డిఫరెన్స్ చూడండి, ఈ మధ్యలో ఎంతోమంది అంటారు. వీళ్ళందరికీ రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీ వాళ్ళ స్టూడెంట్స్కి అందరికీ వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. 2,90,000 ఇక్కడ వరకు 3 లక్షల వరకు ఎస్సీ స్టూడెంట్స్కి వస్తాయి. ఎస్సీ స్టూడెంట్స్కి 3 లక్షల వరకు వచ్చేస్తాయి. ఎవరైనా జారంటే మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి, నేను లిస్ట్ పంపిస్తాను మీకు. మెంటర్షిప్లో ఎవరైనా జాయిన్ అయితే నేను లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వరకు ఎస్సీ స్టూడెంట్ 350 వరకు, 350 వస్తే మీకు తెలంగాణలో ఎవరికైతే 350 మార్క్స్ ఆ చేంజ్ వచ్చినాయో వాళ్ళకి మరి MBBS సీట్ని అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎస్టీ స్టూడెంట్స్ కూడా సేమ్ అమ్మ. ఎస్టీ స్టూడెంట్స్ కూడా 3 లక్షల చేంజ్ ఎంఎన్ఆర్, సిమ్స్, సింగరేణి ఈ విధంగా మరి వాళ్ళకి క్యాప్స్ ఉంటుంది. ఎంఎన్ఆర్ నోవాలో వస్తున్నాయి, నోవా ఇన్స్టిట్యూట్ 3 లక్షలు, 2,90,000 ఎస్టీ స్టూడెంట్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి 3 లక్షల వరకు కూడా ఎస్టీ. ఇప్పుడు వీళ్ళుందా కదా 355 మార్కులకి 355కి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కూడా వచ్చే అవకాశం అయితే భారీగానే ఉంది స్టూడెంట్స్. మరి ఇవన్నీ ఇక్కడ వరకు 350 మార్కులు, ఈ మార్కులు పైన వస్తే మాత్రం మీకు MBBS సీటు ఖాయం. 350 మార్కులు తెలంగాణలో 350 మార్కులు పైన వచ్చిన వాళ్ళందరికీ సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి తెలంగాణ NEET 2025 qualified list వచ్చేసింది. 350 మార్కులు పైన వచ్చిన వాళ్ళందరికీ కూడా రిజర్వేషన్ కానీ రిజర్వేషన్ ఉంటే మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. దీనిలో కొంతమందికి బీసీఏ, బీసీబీ కూడా వచ్చే అవకాశం ఉంది. వీళ్ళకి 350, 355 బీసీఏ వీళ్ళకి కూడా జస్ట్ 350 మార్కులు, 350 మార్కులు పై అంటే కన్క్లూజన్, ఓవరాల్ కన్క్లూజన్ ఏంటంటే 350 మార్కులు పైన వచ్చిన వాళ్ళందరికీ బీసీఏ కానీ కేటగిరీ వైజ్ కానీ సీట్స్ వచ్చే అవకాశం అయితే పుష్కలంగా ఉందమ్మ. ఇక్కడ 350 మార్కులు పైన వచ్చిన వాళ్ళందరికీ మరి పుష్కలంగా కనబడుతుంది. మరి లిస్టు ప్రకారం చూస్తే ఇక్కడ చూసినట్టయితే బీసీబీలో మనకి ఎంత వచ్చింది? బీసీబీ ఇక్కడ మీకు బీసీబీ గాంధీ ఈ జనరల్ కదా, ఎంఎన్ఆర్ 2 లక్షలు, 3 లక్షలు 50, వీళ్ళకి కూడా 3 లక్షలు. BCB MNR medical college Sangareddy, Arundhati, ఈ విధంగా మీరు 3 లక్షలు వచ్చిన వాళ్ళకి కూడా 350 పైన వస్తే మీరు సీట్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ చూద్దాం, వీళ్ళు కూడా వీళ్ళు జనరల్ 350, వీళ్ళకి కూడా మరి కేటగిరీ వైజు 350 మార్కులు. వీళ్ళు కూడా Surabhi medical sciences BCC Christian minority, వీళ్ళు కూడా 3 లక్షలు. అంటే ఓవరాల్గా 3 లక్షల దాకా ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఓసీ పిల్లలు 2 లక్షలు, 2 ల్యాక్స్, ఓసీ పిల్లలు 2 lakhs, other categories others 3 lakhs వరకు కూడా ఛాన్స్ ఉంది. 350 మార్కులు వచ్చిన వాళ్ళందరికీ ఛాన్స్ ఉందని ఓవరాల్గా మరి కన్క్లూజన్ అయితే నేను ఇవ్వగలుగుతున్నాను. మనకి ఆల్రెడీ మన దగ్గర ఉన్న సీట్స్ 64 మెడికల్ కాలేజీలు ఎన్నో ఉన్నాయి. మెడికల్ కాలేజీలు అన్నిలో 350 మార్కులు పైన వచ్చిన వాళ్ళు అయితే సేఫ్ సైడ్ ఉండారని నేను భావిస్తున్నాను ఈ వీడియో ద్వారా. మరి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు కావాలంటే, మీకు Mentorship కావాలంటే కూడా మరి ఎవరైతే తెలంగాణ మెడికల్ NEET 2025 సంబంధించిన Mentorship కావాలంటే ఇది మన ఫోన్ నెంబర్ అమ్మ, ఇది మన క్యూఆర్ కోడ్. ఈ క్యూఆర్ కోడ్కి మనం జస్ట్ 2500 రూపాయలు ఛార్జ్ చేస్తాం నాతో మాట్లాడాలన్నా. మీకు ఎవరికైతే 350 మార్కులు పైనుండి 3 లక్షల వరకు, ఓసీ పిల్లలు అయితే 2 లక్షలమ్మ, ఓసీ పిల్లలు 2 లక్షలు, అదర్స్ 3 లక్షల వరకు కూడా మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో సీటు వచ్చే అవకాశం ఉంది. ఈ లోపు ఎవరైనా ఉంటే మనల్ని అప్రోచ్ అవ్వండి, ఈ నెంబర్కి కాల్ చేయండి. మరి ఇది క్యూఆర్ కోడ్, మన స్కానింగ్ చేసి క్యూఆర్ కోడ్ మరి కాల్ చేయండి. మరి ఆల్ the best ఉంటుంది. ప్రతి ఒక్కరు 350 మార్కులు పైన వచ్చిన వాళ్ళందరికీ ఈసారి సీట్స్ వచ్చే అవకాశం భారీగా ఉంది. ఇది స్టూడెంట్స్, మరి తెలంగాణలో స్టూడెంట్స్ అందరికీ 350 పైన వచ్చిన వాళ్ళు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 350 కానీ 360 మార్కులు వచ్చిన వాళ్ళు వీళ్ళందరికీ 350 బిలో వస్తే రావమ్మా. దాంతో మీరు BDS ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మనం BDS కూడా మరి ప్రొవైడ్ చేస్తాను. మరి 340 పైన వచ్చిన వాళ్ళు 340 నుంచి 340, 350 వచ్చిన వాళ్ళు BDSని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. BDS సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది స్టూడెంట్స్, మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీళ్ళందరూ 350 మార్కులు పైన వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈసారి తెలంగాణలో సీటు వచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో MBBS కాలేజీలో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. వీళ్ళకి బిలో వచ్చిన వాళ్ళు ఏమైనా ఆయుర్వేదం, ఇప్పుడు యునానీ కోర్సులు, ఆయుర్వేదం అవి కూడా చేరొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆయుర్వేదము, యునాని, హోమియోపతి, ఈ 300 పైన వాళ్ళందరికీ కూడా యునాని వేరే కోర్సులు 300 అబోవ్ 300 నుంచి 340 వచ్చిన వాళ్ళకి ఆయుర్వేదం, యునాని ఈ కోర్సుల్లో కూడా సీట్లు వచ్చే అవకాశం ఉంది. 340 పైన వస్తే BDSలో ఛాన్స్ ఉంది. మరి మొత్తంగా ఎంతమంది అంటే 14,000 మంది తేలేరు తెలంగాణలో. 14 ఇంకా వస్తానే ఉంది మనకి లిస్టు చూడండి. ఇంకా మొత్తము తెలంగాణ ఎన్ని ఇది స్టూడెంట్స్. మరి తెలంగాణలో ఓవరాల్గా 44,300 మంది వచ్చారమ్మా స్టూడెంట్స్. 44,400, 43,400 తేలేరు పిల్లలు. వీళ్ళందరికీ సీట్స్ వచ్చే అవకాశము లేదు. ఎవరైనా ఏమన్నా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కొంతమంది ఉంటారు, మేనేజ్మెంట్ కోటాలో మీకు 200 మార్కులు వచ్చినా కానీ సీటు వచ్చే అవకాశం ఉంది. 200, 250 బ్యాచ్ ఈ వీళ్ళకి కూడా సీటు వచ్చే అవకాశం ఉంది. మేనేజ్మెంట్ కోటాలో ఫ్రీ సీట్ రావాలంటే 350 పైన వస్తే ఎవరైనా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ 350 మార్కులు. మరి ఓసీ పిల్లలకైతే 400 మార్కులకు వస్తే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓసీ పిల్లలు 410 మార్కులు వస్తే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. All the best student. మరి మనకు సంబంధించిన మన ఛానల్కి సంబంధించిన నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. లైక్ చేయండి. ఆ డిస్క్రిప్షన్ మీరు కావాలంటే నాకు కాల్ చేయండి. మన Mentorship జాయిన్ అవ్వండి. ఎక్కడ సీట్ వచ్చిందో నేను చెప్తున్నాను. All the best student. Thank you. Bye.